బీసీల్లో చైతన్యం వచ్చింది. రాజ్యాధికారం వచ్చేంత వరకు ఇది ఆగదు. ఐక్యత లేకపోవడం వల్లే ఇతరులకు అధికారం. ఇది ఎన్నో రోజులు నడవదు. మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ వీళ్ళందరూ కలిసిరు. అయితే నిన్న ఒక వీడియో చూసిన, శ్రీనివాస్ గౌడ్ హరీష్ రావు గారి వాళ్ళ నాన్న అది పాడె మోసే దగ్గర ఈ లెఫ్ట్ సైడ్ ఈ ఒకడు ఆరడుగులోడు ఉంటాడు, ఆ పాడి కౌశిక్ రెడ్డి మోస్తుంటే నేను కూడా పట్టుకుంటా అని చెప్పేసి వస్తే ఒక బీసీ నేతని ఇట్లా చేతితో పక్కకు దోసేస్తున్నాడు. ఎంత అహంకారం అది! ఇట్లా తోసేస్తున్నారు వాళ్ళని, బీసీలని. అంటే బీసీల రుచి చూపెట్టాలి జూబ్లీహిల్స్లా, రాసి పెట్టుకోరి. ఎందుకంటే ఎక్కడ చూడు బీసీలను చిన్న చూపు చూస్తున్నది BRS పార్టీ. కాబట్టి ఖచ్చితంగా బీసీలు స్టార్ట్ చేయాలి జూబ్లీహిల్స్ నుంచి. రేపు 2028-29 ఎలక్షన్ల వరకు కూడా బీసీల ఐక్యతతోనే ఉండాలి. ఇవాళ జూబ్లీహిల్స్లో ఓన్లీ ఒక బీసీ అభ్యర్థిని Congress పార్టీ మాత్రమే నిలబెట్టింది కాబట్టి ఆ బీసీ అభ్యర్థికి ఓట్లేసి గెలిపిరి. ఏకం కావాలి బీసీలు. అంటే ఆ కులం ఈ కులం, కులం మర్చిపోరి, కులం మర్చిపోరి, ఓన్లీ బీసీ అనే నినాదం పట్టుకోరి. బీసీ బిడ్డ నిలబడ్డాడు, బీసీ కోటేస్తున్నాం. ఆయనతో మీకు పరిచయం లేకున్నా సంబంధం లేదు. ఆయనతో మీరు ఏం గతంలో మీ కొట్లాటైనా ఏదనుకున్నా మనస్పర్ధలు ఉన్నా కానీ అన్ని తేటతెల్లం చేసుకోండి. ఇప్పుడు నవీన్ యాదవ్ కూడా అందరితోని ఎవరితోనైనా మంచిగా ప్రేమగా పలకరిస్తున్నాడు. అంటే కొంతమంది మాట్లాడకపోయినా కానీ మరీ దగ్గరకు పోయి పిలిచి పలకరిస్తున్నాడు. ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా అందరితోని కలుపుకపోతున్నాడు. బీసీలు కూడా మీరందరూ కూడా ఏమొద్దు, పార్టీలను పక్కకు పెట్టండి, బీసీ బిడ్డని గెలిపిరి. బీసీ బిడ్డని గెలిపిస్తే బీసీలు అందరూ ఐక్యంగా ఉన్నట్లు అందరికీ రాష్ట్రమంతా సమాచారం పోతుంది. నవీన్ యాదవ్ గెలిస్తే బీసీలు అందరూ ఐక్యంగా ఉన్నారు అనే సమాచారం ప్రజలందరికీ పోతుంది. ఇది గుర్తుపెట్టుకొని ఆలోచించారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు కావచ్చు, ఈ కార్పొరేషన్ ఎలక్షన్లు కావచ్చు, ఏవైనా వీటన్నిటిలో కూడా బీసీ బిడ్డలు ఐక్యంగా ఉండాలి. ఏ పార్టీ అయితే మనకు బీసీలకు మద్దతు ఇస్తున్నదో ఆ పార్టీకే ఓట్లేసి గెలిపియాలి. అవసరమైతే మనకు రావాల్సిన వాటా ఆ పార్టీ నుంచి అడిగి కొట్లాడి తీసుకోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి.